సినీ ఇండస్ట్రీలో అన్ని భాషల్లో నటించిన ఒకే ఒక్క నటి nagma గారు. నందిత అరవింద్ మొరార్జీ తెలుసా అని అడిగితే కళ్ళు తేలేసే వాళ్ళు ఎందరో ఉంటారు. nagma అని పేరు చెప్తే ఒళ్ళు మరిచిపోయేవారు అంతకు మించే ఉంటారు. ఘరానా మొగుడు, ప్రేమికుడు, కిల్లర్, భాష, వారసుడు ఇవన్నీ హీరో పేర్లతో ఉన్న టైటిల్సే కావచ్చు. కానీ ఈ సినిమాల హీరోయిన్ కోసం మాత్రం ప్రేక్షకులు టైటిల్స్ పడిన దగ్గర నుంచి తెర మీద గాలిస్తూనే ఉండేవారు. దాదాపు 15 ఏళ్ల క్రితం తెలుగు తమిళ సినిమా రంగాల్ని ఒక ఊపు ఊపిన nagma గారి గురించి
నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు.
nagma గారు 1974 డిసెంబర్ 25న ప్రతాప్ సింగ్ మొరార్జీ, షమా కాజీ దంపతులకు గుజరాత్లోని పోర్బందర్లో జన్మించారు నందిత అరవింద్ మొరార్జీ అలియాస్ nagma. nagma నాన్నగారు జైసల్మీర్లో రాచరికపు నేపథ్యం ఉన్న కుటుంబానికి చెందినవారు. nagma తాతమ్మ షిప్పింగ్, వస్త్ర, వ్యవసాయ, ఫార్మాసిటికల్ వ్యాపారాలు చేసేవారు. తరువాత కొన్నాళ్లకు వీరు ముంబై వలస వచ్చారు. nagma అమ్మగారు షమా కాజీ కొంకన్ ప్రాంతానికి చెందిన ఒక ముస్లిం అమ్మాయి. ఈమె తన పేరుని సీమాగా మార్చుకున్నారు. ఈమె కుటుంబం కూడా కొన్నాళ్లకు ముంబై వలస వచ్చారు. nagma అమ్మ సీమ, నాన్న ప్రతాప్ సింగ్ 1969లో పెళ్లి చేసుకున్నారు. 1974 డిసెంబర్ 25న nagma గారు జన్మించారు. nagma గారు కడుపులో పడిన 4 నెలలకి వీరిద్దరూ విడిపోయారు. వీరిద్దరూ విడిపోయిన తరువాత nagma అమ్మగారు చంద్రసదన్ అనే సినిమా నిర్మాతని పెళ్లి చేసుకున్నారు. ఆయనకు అంతకు ముందే వేరే ఆవిడతో పెళ్లయింది. వారిద్దరికీ రోషిని, సూరజ్ అనే ఒక అమ్మాయి, ఒక అబ్బాయి పుట్టారు. వీరిద్దరూ పుట్టిన తర్వాత వారిద్దరూ విడిపోయారు. వారు విడిపోయిన తర్వాత ఆ నిర్మాత nagma అమ్మగారిని 1975 మార్చిలో వివాహం చేసుకున్నారు. ఇక 1977లో జ్యోతిక జన్మించారు. జ్యోతిక జన్మించిన 2 ఏళ్ల తరువాత ధనరాజ్, ఇక ఆ తరువాత యువరాజ్ అనే ఇద్దరు మగపిల్లలు జన్మించారు. అంటే nagma గారికి మొత్తం 3 తమ్ముళ్ళు, 2 చెల్లెళ్ళు ఉన్నారు. అయితే nagma గారు ఎక్కువగా తన జన్మకు కారణమైన తన మొదటి తండ్రి ప్రతాప్ సింగ్ దగ్గరే ఉండేవారు. తన స్కూలింగ్ అంతా లెర్నర్స్ అకాడమీలో సాగింది. కాలేజీ మితిబాయి కాలేజీలో సాగింది. nagma గారు పుట్టుకతోనే అందంగా ఉండడంతో ఆమెను హీరోయిన్ చేయాలనుకున్నారు ఆమె తల్లి. అయితే ఈలోగా nagma రెండవ తండ్రి చంద్రసదన్ నిర్మాతగా నష్టాల పాలు అవ్వడంతో ఇంటి ఆర్థిక పరిస్థితి అతలాకుతలమైంది. ఏమి చేయాలని ఆలోచిస్తుండగా nagmaను హీరోయిన్ చేసి ఆ వచ్చిన డబ్బులతో అప్పు తీర్చాలని నిర్మించారు. దాంతో nagma గారు హీరోయిన్ అవ్వాల్సిన పరిస్థితి తప్పనిసరి అయింది. ఆమెను ఎలాగైనా హీరోయిన్ చేయాలని ఆమెకు 12 ఏళ్ల వయసు నుంచి ఒత్తిడి చేసేవారు. ఇంటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఆమె హీరోయిన్ కావాల్సిన పరిస్థితులు అప్పుడు ఉండేవి. చంద్రసదన్ నిర్మాత కావడంతో పాత పరిచయాలతో కొంతమంది దర్శకుల్ని, నిర్మాతల్ని కలిసి తన కుమార్తె గురించి చెబుతూ ఉండేవారు. అలా 3 సంవత్సరాలు ప్రయత్నించగా డైరెక్టర్ దీపక్ శివదాస్ని అలాగే నిర్మాత నితిన్ మన్మోహన్ సల్మాన్ తో నిర్మించడానికి సిద్ధంగా ఉన్న బాగీ అనే సినిమాలో nagmaని హీరోయిన్ గా పెట్టాలని నిర్ణయించుకున్నారు. వెంటనే సల్మాన్ కి విషయం చెప్పి ఆమె ఫొటోస్ తనకి చూపించారు. ఇక nagma గారి ఫొటోస్ ను చూసి సల్మాన్ కూడా ఆడిషన్ చేశారు. వెంటనే సల్మాన్ కి nagma ఆడిషన్ నచ్చింది. ఇక ఆ తరువాత ఆమెను హీరోయిన్ గా కన్ఫర్మ్ చేశారు. ఈ సినిమా షూటింగ్ 1990 ఫిబ్రవరిలో మొదలైంది. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే తెలుగు డైరెక్టర్ శరత్ కొత్త హీరోయిన్ కోసం ముంబై వచ్చారు. అప్పుడు కొంతమంది ఫొటోస్ చూశారు. ఆయనకు నచ్చలేదు. అప్పుడే nagma ఫాదర్ అతనికి nagma ఫొటోస్ చూపించారు. సుమన్ గారి పక్కన బాగా సరిపోతుందని ఆమెను ఓకే చేశారు శరత్ గారు. అయితే ఆమె అప్పటికే బాగీ సినిమా ఒప్పుకోవడంతో కొన్ని రోజులు ఆగి బాగీ షూటింగ్ అయ్యాక శరత్ దర్శకత్వంలో సుమన్ హీరోగా మొదలైన పెద్దింటి అల్లుడు సినిమా షూటింగ్ లో పాల్గొన్నారు. పెద్దింటి అల్లుడు షూటింగ్ జరుగుతున్నప్పుడే బాగీ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసుకుని 1990 డిసెంబర్ 21న విడుదలైంది. బాలీవుడ్ లో విడుదలైన బాగీ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. 5 కోట్ల 50 లక్షలతో నిర్మించిన ఈ సినిమా 40 కోట్ల గ్రాస్ వసూలు చేసి బాలీవుడ్ లో అప్పటి వరకు హై గ్రాస్ వసూలు చేసిన 7 సినిమాల్లో ఇది కూడా చేరింది. పెద్దింటల్లుడు సినిమా షూటింగ్ జరుగుతుండగానే నాగార్జున గారు నటించిన కిల్లర్, రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో చిరంజీవి గారు నటించిన ఘరానా మొగుడు సినిమాలు ఓకే అయ్యాయి. 91లో విడుదలైన పెద్దింటల్లుడు క్లాస్ హిట్ అయింది. 92లో విడుదలైన కిల్లర్ సోసోగానే ఆడింది. 92 ఏప్రిల్ నెలలో విడుదలైన ఘరానా మొగుడు మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. తెలుగులో మొదటి 10 కోట్లు వసూలు చేసిన సినిమాగా రికార్డులు బద్దలగొట్టింది. ఈ సినిమాతో తెలుగులో nagma గారి దశ తిరిగింది. ఇటు తెలుగులో అశ్వమేధం, మేజర్ చంద్రకాంత్, వారసుడు, కొండపల్లి రాజా, అల్లరి అల్లుడు, రెండేళ్ల పూజారి, ముగ్గురు మొనగాళ్ళు, సూపర్ పోలీస్, గ్యాంగ్ మాస్టర్ వంటి 27 తెలుగు సినిమాలు చేశారు. అటు హిందీలో కూడా బాకీ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో nagma డేట్స్ కోసం చాలా మంది దర్శక నిర్మాతలు ఎగబడ్డారు. ఇక వరుసగా హిందీలో కూడా ఎన్నో సినిమాల్లో ఆమె నటించారు. ఇక మన తెలుగులో అయితే nagma గారు ఉన్న ప్రతి సినిమాని డిస్ట్రిబ్యూటర్లు ఎగబడి మరీ కొనేవారు. అప్పట్లో ఆమెకు అంత డిమాండ్ ఏర్పడింది. ఇటు హిందీ అటు తెలుగుతో పాటు అదే సమయంలో తమిళంలో డైరెక్టర్ శంకర్, ప్రభుదేవ, మాధురి దీక్షిత్లతో కాదలన్ అనే సినిమాను ప్లాన్ చేశారు. అయితే ఆ ప్రాజెక్టు నుంచి మాధురి దీక్షిత్ తప్పుకోవడంతో ఆ ప్లేస్లోకి nagmaను సెలెక్ట్ చేశారు శంకర్. దీని తర్వాత రజనీ సరసన భాషా మూవీకి సెలెక్ట్ చేశారు. భాషా మూవీ తర్వాత ఆమె తమిళంలో అగ్ర కథానాయికగా వెలుగొందారు. ఆ విధంగా తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో దూసుకుపోయారు. వీటితో పాటు మలయాళంలో ఒక సినిమా, కన్నడలో ఒకటి చేసి అప్పులన్నీ తీర్చేశారు. తన పెద్ద చెల్లెలు రోషిణిని చిరంజీవి గారు నటించిన మాస్టర్ సినిమాలు సెకండ్ హీరోయిన్గా పెట్టించారు. చిన్న చెల్లెలు జ్యోతిక గారిని దోలి సాజాకే రగ్నా అనే సినిమాతో తెరంగేట్రం చేయించడంలో ప్రముఖ పాత్ర పోషించారు. 2001 వరకు హీరోయిన్గా సుమారు 60 సినిమాలు చేసి 2002లో వచ్చిన అల్లరి రాముడు సినిమాతో అత్తగా కొత్త అవతారం ఎత్తారు. ఆ తరువాత ఆమె ఎక్కడ హిందీలో కానీ, తెలుగులో కానీ, తమిళంలో కానీ పెద్దగా కనిపించలేదు. ఆమె పూర్తిగా భోజ్పురిలో ప్రవేశించి 2009 వరకు అక్కడ సుమారు 20 సినిమాలు చేసి మంచి పేరు సంపాదించారు. ఇక ఆమె రాజకీయ రంగం భారతీయ జాతీయ కాంగ్రెస్ కు మద్దతుదారు అయినందున న్యూఢిల్లీలో ఆమె పార్టీలో చేరారు. లౌకికవాదం మరియు పేద మరియు బలహీన వర్గాల సంక్షేమం వైపు నిబద్ధత అనే నినాదంతో ప్రేరణతో ఆమె ఆ పార్టీలోకి చేరినట్లుగా తెలిపారు. 2006లో ఒక ఇంటర్వ్యూలో ఆమె తన కుటుంబ చరిత్ర మరియు రాజకీయ ప్రవేశానికి గల సంబంధం గురించి ఈ విధంగా తెలిపారు. నా తల్లి ముస్లిం, తండ్రి హిందూ. మేము అన్ని మతాలను గౌరవిస్తూ పెరిగాం. సామాజిక హక్కులు మమ్మల్ని బాధించాయి. అందువల్ల ఏమైనా చేద్దామనుకున్నాను కనుక రాజకీయాల్లోకి చేరాను. ఆమె అనేక చలనచిత్రాల్లో నటించడానికి జరిగిన ఒప్పందాలు కారణంగా 2003లో భారతదేశం లోక్సభ స్థానానికి పోటీ చేయడానికి తిరస్కరించారు. పార్లమెంటు సభ్యుడిగా ఉండాలని నేను కోరుకుంటే నా నియోజకవర్గానికి 100% కృషి చేయాల్సి ఉంటుంది. ఆ సమయంలో నాకు అది సాధ్యం కాలేదు అని పేర్కొన్నారు. 2000 సంవత్సరంలో ముంబైలో ఉన్న బాంద్రాలో నగ్మాస్ అనే దుస్తుల వ్యాపారాన్ని స్థాపించి అక్షయ్ కుమార్తో ఓపెనింగ్ చేయించారు. అది లాభాల్లో నడిచినా కూడా తన తండ్రికి ఆరోగ్యం బాగోకపోవడంతో ఆ షాపును కూడా మూసివేసి తన తండ్రికి సేవలు చేశారు. ఏది ఏమైనా అనుకున్నది చేయాలి, అనుభవాలతో రాటు తేలాలి అని nagma గారి లాంటి జీవితాలు చెప్పకనే చెప్తూ ఉంటాయి. వినేవారికి ఎంతో స్ఫూర్తినిస్తాయి. ఆమె జీవితంలో ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనము మనసారా కోరుకుందాం. మరి nagma గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.